మా సోదర సమానులు, రక్త సంబంధం లేదు కానీ సొంత తమ్ముళ్ళుగా భావించి మాకు ఎప్పుడు వెన్నంటూ ఉండి సపోర్ట్ చేసే గునుకుల కిషోర్ గారు జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి. అయితే గత వారం రోజులుగా ఆయన అనారోగ్యంతో బాధపడుతున్నారని అందరికి కూడా తెలుసు. నిన్న నారాయణ హాస్పిటల్లో కూడా ఆయనకి దాదాపు 3:30 నుంచి 4 గంటల సేపు శస్త్రచికిత్స చేయడం కూడా జరిగింది. ముందుగా ఆ డాక్టర్సు అలాగే ఆ నర్సెస్ ఎవరైతే ఉన్నారో ఆ బృందానికి కూడా మా టీం అందరి తరపున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, రానున్న రోజుల్లో కూడా ప్రజా సమస్యల మీద వాళ్ళ సమస్యల మీద నిలబడి పోరాటం చేసే నాయకుడు గునుకుల కిషోర్ గారు రెట్టింపు ఉత్సాహంతో మళ్ళీ తిరిగి వచ్చి ఆ పోరాట ప్రతిభని కనపరుస్తారని నమ్మకం వ్యక్తం చేస్తూ, రానున్న రోజుల్లో ఖచ్చితంగా ప్రజల పక్షాన నిలబడే నాయకుడు కూడా గునుకుల కిషోర్ గారిని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు హరినాథపురంలో శివాలయం నందు మేమందరం కూడా 101 టెంకాయలు కొట్టి ఆయన పేరు మీద రుద్రాభిషేకం చేయడం కూడా జరిగింది. కాబట్టి ఆయన రానున్న రోజుల్లో ఆయు ఆరోగ్యాలతో ఉండాలని మనసారా కోరుకుంటూ,
గునుకుల కిషోర్ అన్న గత 12 ఏళ్ల నుంచి ఎన్నో పోరాటాలు చేశాడు. ఎంతోమంది పెద్ద పెద్ద నాయకులతో కూడా ఢీకొన్నారు. ఈరోజు ఆయన ఆరోగ్యం సరిలేని స్థితిలో ఆయన హాస్పిటల్లో ఉన్న విధంగా మేము ఇక్కడ ఈశ్వరునికి అభిషేకం చేసి ఆయన ఆరోగ్యంతో తిరిగి వచ్చి ఇంకా ఎన్నో గొప్ప గొప్ప వాళ్ళతో పోరాడే శక్తి ఉన్న గొప్ప వ్యక్తి అతనేననేసి నా నమ్మకంతో ఆ శివయ్యకి కోరుకొని 101 టెంకాయలతో అభిషేకం చేసి రుద్రాభిషేకం చేసి మా రెట్టింపు ఉత్సాహంతో వచ్చి మళ్ళా ఎంతమంది మమ్మల్ని విరోధంగా చూస్తున్నారో వాళ్ళందరితో పోరాడే శక్తిని ఆ అన్నకి దాన్ని ఇయ్యాలనేసి కోరుకుంటూ జై జనసేన, జై హింద్.
గత కొద్ది కాలంగా ఈ మీ ప్రజాక్షేత్రంలో తిరగడం వల్ల సరైన ఫుడ్ లేక మరియు టైంకి తినక అండ్ ఎక్కువ తిరగడం వల్ల ఏంటంటే అతని గ్యాస్ ప్రాబ్లమ్స్ వచ్చాయి. దాంతోపాటు ఒక మేజర్ ప్రాబ్లమ్స్, అనేకమైన ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఆ విధంగా భాగంగా ఈ మధ్య ఎమర్జెన్సీ వచ్చింది. దానిలో భాగంగా అన్ని హాస్పిటల్స్లో కూడా చూపించాం. ఫైనల్లీ ఒక పెద్ద శస్త్రచికిత్స దాదాపు 4 గంటల సేపు శస్త్రచికిత్స జరిగింది. నారాయణ బృందం అయితేనేమి, రమ మేడం అయితేనేమి, ప్రతి A to Z ప్రతిదీ ఫాలోఅప్ చేస్తూ చాలా బాగా మాకు దాదాపు 4 గంటలు జరిగిన డాక్టర్స్ మాకు అన్ని విధాలు సహకరించి, మేడం అయితేనే అన్ని విధాలు సపోర్ట్ చేసి మా వెంటుండి శస్త్రచికిత్స చాలా విజయవంతంగా జరిగింది. త్వరలో కిషోర్ అన్న మళ్ళీ ప్రజాక్షేత్రంలో అడుగు పెట్టబోతున్నారు. ఇప్పటి వరకు ఎన్నో పోరాటాలు, ఎన్నో మాకందరికి కూడా కొన్ని సమయాల్లో అలుపెరక్క ఒక సమయంలో మాకందరికి కూడా అలుపు వచ్చి ఆగిపోయినప్పుడు కూడా వయసులో పెద్దోళ్ళైనా అందరికీ తట్టి లేదు మనం ఇంకా ప్రయాణించాలని ముందుకు సాగాడు. ఈసారి ఆ ప్రయత్నం, ఆ పయనం మా అందరి సహకారంతో ఇంకొకసారి దిండుగా, ధీటుగా, బలంగా మరొక్కసారి ముందుకు వస్తాం.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.